నా పేరు షెడ్మకి రామారావు, ఆదివాసీ సంక్షేమ పరిషత్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. మేము మొన్న జరిగిన ఇచ్చోడ ఇష్యూ మీద మేము పత్రికా విలేకరులతో సభాముఖంగా తెలియజేస్తున్నాం. అయితే ఇలాంటి ఇంద్రవెల్లి మండలంలో కొన్ని రోజులు, 3 నెలల క్రితం ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది. అలాగే మొన్న ఇచ్చోడలో అమాయకమైన ఆదివాసీ బిడ్డ చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ డీడీ గారి లోపం ఉంది. ఇక్కడ హెచ్ఎం మరియు వార్డర్ను, అలాంటి వాళ్ళ మీద పీఓ గారు తక్షణమే చర్యలు తీసుకోవాలి. అలాగే ఐటీడీఏ తరపు నుండి, ప్రభుత్వం తరపు నుండి 50 లక్షల అమ్మాయికి ఎక్స్‌గ్రేషియా చెల్లించాలని తెలియజేస్తున్నాం. అలాగే వాళ్ళ ఇంటి వాళ్ళకు కుటుంబంలో ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి చర్యలు తీసుకోకపోతే ఇలాగే జరుగుతుంటూ పోతున్నాయి. చాలామంది ఇప్పుడు ఇప్పటికే 1 ఇయర్లో ఎనిమిది మంది చనిపోవడం జరిగింది ఉమ్మడి జిల్లాలో. అయితే దీనికి కారణం అలాగే ఈ ఐటీడీఏ పీఓ గారు సుగా తక్షణమే చర్యలు తీసుకోవాలి, లేకుంటే మేము కమిషనర్ దాకా వెళ్ళే పరిస్థితి వస్తుంది. చాలామంది ఆదివాసీ పిల్లలు చనిపోవడం జరుగుతుంది. అయితే ఏ లోపం అనేది కనుగొనే పరిస్థితి ఈ ఉద్యోగస్తులు, ఈ డీడీ గారు కానీ, అలాగే ఏటీడబ్ల్యూ కానీ వీళ్ళు నిర్లక్ష్యం వహించడం వల్లనే ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి మా జిల్లా కమిటీ తరపు నుండి పత్రికా విలేకరులకు మేము తెలియపరుస్తున్నాం. అలాగే ప్రభుత్వం తక్షణమే అమ్మాయి కుటుంబానికి ఉద్యోగం మరియు 50 లక్షల ఎక్స్‌గ్రేషియా ప్రకటించాలని మేము కోరుతున్నాం. లేకుంటే పెద్ద ఎత్తున మేము ఐటీడీఏ ముట్టడి చేస్తామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.